అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మరలా వరుసగా 13 రోజుల పాటు స్కూల్కి కాలేజీలకి అయితే సెలవులు అయితే రాబోతున్నాయి. ఏంటి అనేది కారణం చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. ఓకే, ఇప్పటి వరకు ఆగస్టులో పండగలు, శ్రీకృష్ణాష్టమి, ఆగస్టు 15, ఇలా ఆగస్టులో 4-5 సెలవులు వచ్చినాయి. వర్షాల కారణంగా కూడా కొన్ని సెలవులు అయితే ఇచ్చారు. అలాగే సెప్టెంబర్ నెలలో మనకి దసరా సెలవులు అయితే రాబోతున్నాయి. ఈసారి దసరా సెలవులు ఎన్ని రోజులు ఇవ్వబోతున్నారంటే 13 రోజులు అయితే రాబోతున్నాయి. మనకి ఎప్పుడు కూడా దసరా సెలవుల దసరా అంటే 10 రోజులు అయితే ఇస్తారు. సో నవరాత్రుల సందర్భంగా అయితే సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 3వ తేదీ వరకు కూడా ఈ సెలవులు అయితే ఉండబోతున్నాయి. సెప్టెంబర్ 21 యొక్క పండగ సెలవులు ప్రారంభమైతే అక్టోబర్ 2న మనకి గాంధీ జయంతి కదా, ఆ గాంధీ జయంతి కూడా కలుపుకొని మనకి ఆ తేదీ వరకు ఇవ్వడం జరుగుతుంది. అక్టోబర్ 4 నుంచి యథావిధిగా మనకి స్కూళ్ళు కాలేజీలు అనేవి ఓపెన్ అవుతాయి. అయితే ఈ యొక్క సెలవులు ఇచ్చేట ముందు ప్రభుత్వం ఏవైతే పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ప్రభుత్వం నిర్వహించబోతుంది ప్రైవేటు ప్రభుత్వ అన్ని కళాశాలలు. సో ఆ ఎగ్జామ్స్ అయిన తర్వాత ఈ సెప్టెంబర్లో మనకి సెలవులు రాబోతున్నాయి. సో ఈ సెలవుల కోసమని సెకండ్ సాటర్డే ఏవైతే సెలవులు ఉంటాయో వాటిని ప్రైవేట్ స్కూల్స్ అయితే నిర్వహించుకున్నాయి అన్నమాట. మిగిలిన ఏ ప్రభుత్వ స్కూల్లోనే యథావిధిగా సెలవులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం ప్రకటించినటువంటి షెడ్యూల్ ప్రకారం 21 నుంచి అక్టోబర్ 3 వరకు ఎటువంటి మనకి ఇది ఉండదు. అలాగే వినాయక చవితికి ఒకరోజు చేస్తున్నారు కనుక ప్రభుత్వం ఈ సెలవులను కరాఖండి అయితే చేయడం అయితే జరిగింది. ఎప్పుడు 10 రోజులు ఇచ్చే సెలవుల్ని ఈసారి 13 రోజులు పెంచడం అయితే జరిగిందన్నమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకుని డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.